సంగారెడ్డి జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి మరియు బీజేపీ మహిళా మోర్చ రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పట్టుభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి తరపున మరియు టీచర్స్ ఎమ్మెల్సీ కుమ్రయ్య తరపున సంగారెడ్డిలో రేపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి మరియు మెదక్ ఎంపీ రఘునందన్ రావు పట్టుభద్రుల మరియు టీచర్ల సమావేశంలో పాల్గొంటారని అన్నారు జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి జిల్లా ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి మహిళా మోర్చా స్టేట్ అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారికి అదేవిధంగా జిల్లా జిఎస్ మాణికరావు గారికి రాజశేఖర రెడ్డి గారికి జిల్లా వైస్ ప్రెసిడెంట్ మిత్రులందరికీ కూడా నమస్కారం ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అదేవిధంగా రెండు టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో భాగంగా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ యొక్క ఎలక్షన్స్ లో ప్రచారంలో భాగంగా రేపు ఇక్కడికి మన రాష్ట్ర అధ్యక్షులు అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు రేపు ఇక్కడికి విచ్చేస్తున్నారు సంగారెడ్డిలో ఉదయం పదకొండు గంటలకి పది గంటలకి మధ్యాహ్నం రెండు గంటలకి పటాంచేర్లో ఓటర్స్ తోటి ఓన్లీ ఓటర్స్ ఉన్నారో వారితోటి ఈ యొక్క మీటింగ్ ఉంటుంది మరి ఎందుకు అనంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ సీదా ఎలక్షన్స్ కావు ఇది ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాబట్టి ఈరోజు ఓటర్స్కి దిశానిర్దేశం చేయడం కోసం మరి రేపు ఇక్కడ కిషన్ రెడ్డి అన్నగారు రాబోతున్నారు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఓటు వేసే అటువంటి ఓటర్సు ఈరోజు మేధావులు చదువుకున్నటువంటి వారు విఘ్నులు అటువంటి ఓటు కాబట్టి అందరికీ కూడా ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ప్రతి ఓటర్కి కూడా ఈరోజు ఒక నమ్మకం ఒక భరోసా వచ్చింది అంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలలో కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలని చెప్పి నిశ్చయించుకున్నారు డిసైడ్ అయిపోయారు అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉంటేనే బాగుంటుంది అని అందుకు నిదర్శనం మొన్నటికి మొన్న ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్స్ మనం చూసినాం ఆ ఎలక్షను ఎటువంటి ఎలక్షన్ అంటే మీ అందరికి తెలిసిందే సాధారణమైనటువంటి ఎలక్షన్స్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు ఎలక్షన్స్ ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకునేటువంటి ఎలక్షన్ మరి కాంగ్రెస్ ప్రభుత్వం అస్తినాలో అస్తం తప్ప ఎప్పుడూ కూడా ఇక్కడ ఎవరిది పీఠం ఉండదు ఎవరిక్కడ గద్దెనెక్కరు అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీకి సాధారణ ఓటర్సు బుద్ధి చెప్పి అస్తినాలో అస్తంని కథం పట్టించి కమలం వికసించే విధంగా కనీసం ఖాతా కూడా తెరవకుండా ఈరోజు ప్రజలు తీర్పు చెప్పిర్రంటేనే భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎవరు అధికారంలో ఉండాలి అనుకుంటున్నారు ప్రజలు అనేది మనకడ డిసైడ్ అయిపోయింది మరి అదే విధంగా అదేవిధంగా కరీంనగర్ మెదక్ నిజామాబాద్ నిజామాబాద్ మెదక్ ఆదిలాబాద్ పట్టభద్రుల అభ్యర్థుల అయినటువంటి అంజిరెడ్డి గారు అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్కా కుమరయ్య గారు భారతీయ జనతా పార్టీ వారి క్యాండిడేట్గా ఆమోదించడం జరిగింది దాంట్లో భాగంగా రేపు మా కేంద్ర మంత్రివర్యులు మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు రేపు ఫస్ట్ వారి పర్యటన ఓటర్స్ని కలిసే పర్యటన ఫస్ట్ సంగారెడ్డి జిల్లా నుంచి ప్రారంభోత్సవం ప్రారంభం చేస్తున్నారు దాని తర్వాత పట్టాం చేరికి వెళ్ళడం జరుగుతుంది ఎలాగైతే గత ప్రభుత్వము ఓట్లు అదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని ఎట్లయితే యువతను మోసం చేసిందో అలాగే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఐదు లక్షల స్కాలర్షిప్ ఇస్తా అని యువతను మోసం చేసిందో అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే ఒక యోచనగా భారతీయ జనతా పార్టీ కథం తొక్కుతుంది ఖచ్చితంగా పట్టభద్రులు తర్వాత టీచర్స్ ఈసారి మా క్యాండిడేట్స్ అయినటువంటి మల్కా కొమరయ్య గారికి అంజిరెడ్డి గారికి గెలిపించి శాసనసభ్య మండలికి పంపించినట్టయితే పట్టభద్రులకి అలాగే గ్రాడ్యుయేట్స్కి అందరికీ